కావచ్చు, టెక్నికల్ స్టాఫ్ కావచ్చు, అనేక రకాల జిల్లా స్థాయి నుంచి మొదలుపెట్టి మండల స్థాయి, స్కూల్ స్థాయి, కేజీబీవీ లాంటి స్కూళ్ళల్లో సర్వీస్ అందిస్తున్న వాళ్ళు వీళ్ళు. ప్రభుత్వం నాకు తెలిసి మన మేనిఫెస్టోలో 6%గా కేటాయించబడ్డ విద్యాపరమైన నిధులని 15% మీకు కేటాయిస్తామని చెప్పిండు. విద్య మాత్రమే సకల సమస్యలకు పరిష్కారం అని కూడా చెప్పింది. మనందరం అనుకున్నాం, మీరు అనుకున్నారు, మేము అనుకున్నాం. నాలాంటి అర్థమవుతుంది. ఎందుకంటే ఇచ్చే హామీలకు అక్కడున్న ఫైనాన్సెస్కి ఎంత వ్యత్యాసం ఉందో అర్థమైనప్పటికి కూడా ఆయన ఏ సమాచారం మేరకు హామీలు ఇస్తున్నాడో, ఏ సమాచారం మేరకు ఏ బాధను చూసి ఆయన పరిష్కరిస్తా అని చెప్పిండో ఆయనకు ఉండొచ్చు అని చెప్పి అనుకున్నాం. కానీ ఇవాళ కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుకకు పోయినట్టుగా మీరేమో జీతభత్యాలు పెంచాలని పర్మనెంట్ చేసేంత వరకు, మమ్మల్ని పర్మనెంట్ చేసేంత వరకు మా పే స్కేల్స్ ఎట్లయితే కాంట్రాక్ట్ లెక్చరర్లకి, కాంట్రాక్ట్ టీచర్లకి ఎట్లయితే వాళ్ళకి బేసిక్ పే ఇచ్చి లెక్చరర్స్కి ఏ స్కేల్ అయితే ఇచ్చిండ్రో కాంట్రాక్ట్ వాళ్ళకు కూడా అదే స్కేల్ ఇచ్చేది ఆదుకున్నారో, ఇవాళ సమగ్ర శిక్షలో ఉన్న వాళ్ళు కూడా ఏ డ్యూటీ నిర్వహిస్తున్నారో, ఏ బాధ్యతలో ఉన్నారో ఆ బాధ్యతలో ఉన్న వాళ్ళకు పర్మనెంట్గా ఏ స్కేల్తో వస్తుందో కనీసంగా స్కేల్ అన్న అమలు చేయమని చెప్పి కోరుతున్నారు వాళ్ళు. మీకు పర్మనెంట్ చేయడానికి ఉన్నటువంటి అవరోధాలు ఏంటో మీరు పరిశీలించుకోండి. కానీ అప్పటి వరకు మాత్రం వీళ్ళకి సంపూర్ణంగా జీతభత్యాలు అని చెప్పి కోరుతున్నారు వాళ్ళు. రెండోది, వీళ్ళకి ఈహెచ్ఎస్ లేదు. నాకు తెలిసి ఈహెచ్ఎస్ లేదనుకుంటాను నేను. ఈహెచ్ఎస్ లేదు వీళ్ళకి. ఎవరైనా ఉద్యోగి ఉద్యోగే. ఇన్ని సంవత్సరాలు ఈ డిపార్ట్మెంట్ నమ్ముకొని పనిచేస్తున్నప్పటికి కూడా కనిపించిన అమ్మ నాన్నకి ఏదన్నా సమస్య వస్తే పరిష్కరించలేరు, కన్న బిడ్డలకు కూడా ఏమైనా సమస్య వస్తే పరిష్కరించలేరు, చివరికి తనకు తానుగా ఏమైనా ఇబ్బంది వస్తే కూడా పరిష్కరించుకునే పరిస్థితిలో ఇలా ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులు ఉన్నారు. ఏమంటున్నారు వాళ్ళు? ఈహెచ్ఎస్ కానీ లేదా 10 లక్షల వరకు మాకు హెల్త్ ఇన్సూరెన్స్ కావాలని చెప్పి అంటున్నారు. చివరికి ఎక్కడ దిక్కు అయిపోయిందంటే మనకు, నాకు తెలిసి ఇవాళ నీ ఆరోగ్యశ్రీ కార్డు వస్తుందో రాదో మాకు తెలియదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వ పరంగా ఉంటుంటే ఆయుష్మాన్ భారత్ కూడా మనకు వర్తిస్తుందో తెలియదు. కానీ ఇవాళ మనకు మాత్రం మనకు వచ్చే జీతభత్యాలతో ఏదైనా రాకూడని పెద్ద జబ్బు అయితే మాత్రం ఇవాళ నయం చేయించుకునే స్థాయిలో ఈ ఉద్యోగులు లేరు, ఉద్యోగులు లేరు. వాళ్ళు అంటున్నారు 10 లక్షల వరకు ఇవాళ హెల్త్ ఇన్సూరెన్స్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.
అట్లనే ఇన్సూరెన్స్ లేదు, పోతాం ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే చచ్చిపోతాం. మరి కంపాషనేట్ పోస్ట్ ఉందో లేదో నాకు తెలియదు. కంపాషనేట్ పోస్ట్ ఉందని అయితే నాకు తెలియదు.
లేదు సార్.
కంపాషనేట్ పోస్ట్ లేదు. ఏమన్నా ఇట్లాంటి ప్రమాదం జరిగి చనిపోతే ఒక 10 లక్షల వరకైనా మనకు ఒక ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ కావాలని చెప్పి కోరుతున్నారు. అదైతే పెద్ద ఇష్యూ కానే కాదు. దాన్ని కేంద్ర ప్రభుత్వం గురించి చెప్పాల్సిన అక్కర్లేదు, నా రాష్ట్ర ప్రభుత్వం గురించి చెప్పాల్సిన అక్కర్లేదు. సింపుల్ ఇన్సూరెన్స్ అది. 10 లక్షల రూపాయల వరకు ఇవాళ ప్రమాద బీమా చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు వాళ్ళు. అన్నిటికంటే బాధాకరమైన అంశం ఏంటంటే నిజంగానే జరగకూడదు జరిగింది, మనం లేము, ఒక్క రూపాయి కూడా వాడు ఇచ్చే దిక్కుంటాడు. అంటే అడ్డమీది కూలీల కంటే కూడా అడ్డమైన పద్ధతులు అది. కనీసం ఏదైనా రిటైర్డ్ అవుతున్నప్పుడు, ఇదే జరగకూడదు జరిగినప్పుడు కంపాషనేట్ పోస్ట్ లేదు, కొంత మనకు ఓ 10 లక్షలు 20 లక్షలు ఇచ్చేటువంటి ఆస్కారం కూడా లేదు. ఇవన్నీ గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారేమో చాలాసార్లు సంపదకు కొదవలేని రాష్ట్రం తెలంగాణ, ధనవంతమైన రాష్ట్రం తెలంగాణ, రాజు దలుచుకుంటే దెబ్బలకు కొదువు ఉంటుందా అని చెప్పిన తెలంగాణ ముఖ్యమంత్రి ఆయన అట్లా పోతే ఈయన నాకు తెలిసి ఎన్నికల ముందు మీరన్నీ మీ దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి, గతంలో మాట్లాడిన అనేక విషయాల పట్ల ఏం మాట్లాడిండ్రు, ఇవాళ ఏం చేస్తున్నారో మనం ఇలా గుర్తు చేస్తే నాకు బాధేస్తాను, నాకు బాధేస్తాను. మనం చాలాసార్లు మాట్లాడుకునే ఒడ్డెక్కేదాకా బోడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప, ఈ బోడమల్లప్పల వ్యవస్థ చూసి చూసి యాసకు వచ్చింది. ఇవాళ ఖచ్చితంగా మీ డిమాండ్, మీ 4 డిమాండ్లు ఏవైతే ఉన్నాయో, మొట్టమొదటి డిమాండ్ 18-19 సంవత్సరాలు అవుతుంది కాబట్టి, అన్నీ పాటించి సెలెక్ట్ అయిన వాళ్ళు కాబట్టి, క్వాలిఫైడ్గా ఉన్నవాళ్ళు కాబట్టి, ఇవాళ మీరు చేస్తేనే స్కూళ్ళల్లో ఇంత వ్యవస్థ నడుస్తుంది కాబట్టి, మీరు చెప్తున్న విద్యా ప్రమాణాలు మెరుగుపడతాయని చెప్పి భావిస్తారు కాబట్టి, ఇంకా ఏదో పెద్ద పెద్ద స్కూల్ పెడుతున్నారు కాబట్టి తక్షణమే వాళ్ళకు ఉన్నటువంటి లీగల్ ఆస్పెక్ట్స్ అన్ని కూడా స్టడీ చేసి పర్మనెంట్ చేయాలనేటువంటి మొట్టమొదటి డిమాండ్కు నేను సపోర్ట్ చేస్తున్నా. ఆ తదుపరి వాటికి డిలే అయితే నీ ఇప్పుడు ప్రస్తావించిన సమస్యలను కూడా ఇవాళ పరిష్కరించాలని చెప్పి నేను కూడా డిమాండ్ చేస్తా ఉన్నా. కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే గతంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు కానీ, లేదా ఇట్లా ఇందిరా పార్క్ టెంట్ వేసుకొని ధర్నా చేస్తున్నప్పుడు ఇంటెలిజెన్స్ తీసుకుపోయి ముఖ్యమంత్రి గారికి ఇస్తే పిలిపించి మాట్లాడే సంస్కారం ఉండే అప్పుడు.
మేము అప్పుడు పార్టీలో ఫ్లోర్ లీడర్గా ఉన్నప్పుడు 20-20 టెంట్లు, 30-30 టెంట్లు, వాళ్ళు అనేది ఒకటే మాట, అన్న ఒక్కసారి రావే మా టెంట్ కిందకి, ఒక్క మాట మాట్లాడిపోవే, అటెన్షన్ డ్రా అవుతుంది, మా సమస్య పరిష్కారం అవుతుంది, ఒక్కసారి మా సమస్య సభలో ప్రస్తావిస్తే మా సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి భావించారు. అట్లా అనేక వర్గాల సమస్యలు ప్రస్తావించడం, అనేక సార్లు సభలో మాట్లాడినాం, ఇవాళ టెంట్ల కింద కూడా మాట్లాడినాం. కానీ ఇవాళ ఈ ప్రభుత్వానికి, ఆ ప్రభుత్వానికి అంటేనేమో తీసుకుపోవడం లేదు, కల్పించడం లేకుండా. అప్పుడు ముఖ్యమంత్రి గారిని కలవాలంటే గగనం ఉండే, మంత్రులు కూడా కల్పించే పరిస్థితి లేకుండే, ఏ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ శాసనం చేయకపోతుండే, రా నేను తీసుకుపోతా ముఖ్యమంత్రి దగ్గర అని చెప్పేటట్టు లేకుండే. కానీ ఇవాళ మరి ఈ ముఖ్యమంత్రి గారు మరి ప్రజల మధ్యనే ఉండి ప్రజల అన్ని సమస్యలు ప్రస్తావించి ఇలా అదృష్టంగా దాన్ని ముఖ్యమంత్రి అయిండు, ఆయననే పరిష్కారం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. నేను ఒకటే ఈ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఎక్కడికి పోం మనం, మనకేం 20 ఏళ్ళ అధికారం ఇయ్యలే, 30 ఏళ్ళ అధికారం ఇయ్యలే, ఎన్నికైనా మళ్ళీ ప్రజల దగ్గర రావాల్సిందే, దండం పెట్టవలసిందే, ఓట్లు అడగవలసిందే. ఈ ముఖ్యమంత్రి పదవి, ఈ మంత్రి పదవులు మేము అప్పుడప్పుడు నవ్వుకుంటూ ఉంటాం. మొన్నదాకా మేము మంత్రులుగా ఉన్నాం, పిలిస్తే ఐఏఎస్ ఆఫీసర్లు వచ్చేది, ఐపీఎస్ ఆఫీసర్లు వచ్చేది. ఇవాళ మళ్ళీ మేము మంత్రులు లేం, మేము పోతాం ఐపీఎస్ ఆఫీసర్ దగ్గరికి, మళ్ళీ మేము పోతాం ఐఏఎస్ ఆఫీసర్ దగ్గరికి. ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం గది. అందుకనే పదవులు శాశ్వతం కాదు బాబు, మిడిసిపడద్దు, మిడిసిపడద్దు, గుర్తుపెట్టుకోండి. అధికారం రాగానే అందరినీ మర్చిపోయి ఇవాళ ఆగమాగం అయితే ఆగమాగం చేసేటువంటి సత్తా శక్తి మళ్ళీ ప్రజలకే ఉండాలని విషయం మర్చిపోకండి. ఇలా మా సిఆర్టీలు ఉన్నారు, మీరంతా ఉన్నారు. మీరు ఏమనుకుంటారు, ఈ పిడికెడ మంది ఉద్యోగులు ఏం చేస్తారు, 20,000 మంది, 20,000 మందికి మనకి ఎంతమంది అన్నదమ్ములు ఉంటారు, మనకి ఎంతమంది అక్క చెల్లెలు ఉంటారు, మనకి ఎంతమంది అత్తగారు వాళ్ళు ఉంటారు, తల్లిగారు ఉంటారు. నాకు తెలిసి ఒక్కరికి ఒక 100 మంది ఉంటారు. దూరం చుట్టం తోక చుట్టంతో కలిపితే 100 మంది ఉంటారు. ఎటు పోయిందా అంటే హైదరాబాద్ పోయినా, ఎందుకు పోయిందా అంటే నువ్వు కిందికి పోయినావు అని చెప్తే ఇవన్నీ ఇప్పటికే మేము చూస్తున్నాము. హర్షవర్ధన్ రెడ్డి గారు ఏ పార్టీలో నాకు తెలియదు, ఇప్పుడు ఏ పార్టీలో తెలియదు. కానీ అంటే జనరల్గా ఏంటంటే అధికారంలో ఉన్ననాడు కూడా చెప్పడు. అధికారం ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు చెప్పే అధికారం ఉండదు, మాలాంటి వాళ్ళు చెప్పాలి. ఇవాళ ఒక్కసారి ప్రజాక్షేత్రంలో ప్రజలు ఏమనుకుంటున్నారు గమనించే ప్రయత్నం చేయండి. ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉంటారు, తీసుకుపోయి చెప్పాలి. మరి వాళ్ళు చెప్తున్నారో లేదో మాకు తెలియదు. కానీ ఇవాళ ఎక్కడ పోయినా ఒక భయం ఆవరించింది హర్షవర్ధన్ రెడ్డి గారు. ఇప్పుడే నేను చెన్నాపురం చౌరస్తాకు పోయి వచ్చిన. మీకు తెలుసు, ఇలా ఎంపీగా గెలిచిన తర్వాత గత 5 నెలల కాలంలో ఎన్నడూ కంటి నిండా కొనుక్కులేదు, ఎన్నడూ. ఇప్పటికీ ఇవాళ కూడా నేను పొద్దున నుంచి తిరుగుకుంటూ వస్తాను, ఇంత బోగుడు వెళ్ళాను నేను. అంటే గంత ప్రెషర్ ఉన్నది. ఎక్కడికి పోయినా అన్న మా దగ్గర రా, మా దగ్గర రా, మార్చుడు మార్చుడు. ఏంది అది అంటే చెన్నపురం దగ్గరికి పోయేస్తాను నేను, బాలాజీ నగర్. ఆడ పెద్ద ఏముండదు, అంత పేదోళ్ళ అడ్డ.
ఎంత బాధ అనిపిస్తుంది అంటే అక్కడ జవహర్ నగర్, బాలాజీ నగర్ అనగానే ఏమనుకుంటారంటే ఇది గవర్నమెంట్ భూములలో వేసుకున్న గుడిసెలు, కట్టుకున్న రేకుల షెడ్లు అనుకుంటాను. కానీ అవన్నీ కూడా అప్పుడు ఎక్స్ సర్వీస్ మెన్లకు ఇచ్చిన భూములు, వాటి లేఅవుట్లు చేస్తే ఇళ్ళల్లో పనిచేసుకొని బతికే వాళ్ళు, కూరగాయలు పండ్లు అమ్ముకొని బతికే వాళ్ళు, రిక్షా తొక్కి బతికే వాళ్ళు, ఆటో నడుపుకొని బతికే వాళ్ళు, రెక్కాడితే డొక్కలేని వాళ్ళు పాపం వాళ్ళు కొనుక్కున్నారు. వాళ్ళు బాధ్యత కొనుక్కొని కట్టుకున్న ఇల్లు వాళ్ళు. అంతేకాదు, మనం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నాడు, ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ అని పెడితే ఎందుకైనా మంచిది, మళ్ళా మాకు అమ్ముకునే అధికారం కూడా ఉండాలి, ఈ ఊరికే అక్రమంగా ఆక్రమించుకున్నామనేటువంటి ఈ నెపం ఉండదని చెప్పి వాళ్ళు ఎల్ఆర్ఎస్ కూడా కట్టుకున్నారు, బీఆర్ఎస్ కట్టుకునే వాళ్ళు. ఇవాళ వచ్చి ఇక్కడ 100 ఫీట్ రోడ్ వేద్దామని చెప్తే ఆడ 20 ఫీట్ల రోడే లేదు ఇప్పుడు. అంటే కొన్ని వందల ఏళ్ళు పోతున్నాయి. అంటే మీరు వాళ్ళు చెప్పే అందమైన ప్రపంచం గురించి మేము వ్యతిరేకం కాదు, కానీ ఆ పేదల ఇల్లు కూలగొడటానికి మీరు మార్కింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఎంత విలవిల్లాడతారో, ఎంత బాధపడతారో ఎవరు తెలుసు. పోవాలి, కూర్చోవాలి, నీ ఇల్లు ఖరీదెంత, నీ భూమి ఖరీదెంత, నీకు ఆల్టర్నేట్గా నీకు ఇల్లు ఇస్తుందా, నీ భూమి 50,000 రూపాయలు గజం ఉంది, నీకు 50,000 రూపాయలు ఇప్పిస్తుందా, లేదా ఇంత విలువైన భూమి దాని చెప్పాలి. కానీ ఎక్కడ వాడు వచ్చే ఆ ఎంఆర్ఓ వస్తున్నాడట, వచ్చి ఏ ఇదంతా జవహర్ నగర్ అంటే ప్రభుత్వ భూములు, మీ కంపెనీ చేసిన ఏం చేయాలి, నీ దిక్కున కాడ చెప్పుకోమంటున్నాడట. అంటే గట్లున్నది కథ. ఇవాళ హైడ్రా పేరిట, ఇవాళ మూసి ప్రక్షాళన పేరిట వాళ్ళు మాట్లాడుతూ అంటారు. మేము అట మూసి, మేము దేనికి వ్యతిరేకం కాదు. హైదరాబాద్లో ఉన్న చెరువులన్నీ కూడా మంచినీళ్ళతో కళకళలాడాలని, విదేశీ పక్షులు ఎగరాలని, మంచి చేపలు పెరగాలని, చాకిరేవుగా ఉండాలని, మా పోరగాళ్ళు ఈత కొట్టాలని కోరుకుంటున్నాం తప్ప అలా మురికి నీళ్ళు పోవాలని మాత్రం కోరుకోవట్లేదు. మేము కోరుకోవట్లేదు. నా హైదరాబాద్లో చెరువులు మొత్తం డ్రైనేజీకి నిలయమైపోయి ఈగలు, దోమలు, కంపు వాసన, అనారోగ్యాలు నిలయాలుగా మారిపోయిన వాటర్ బాడీస్ గవి మంచిగా చేయమని చెప్తే ఇలా మీరు కూలగొట్టి పేదల కడుపులో మట్టి కొడతా అంటే ఎట్లుందో ఒకసారి ఆలోచన చేయండి. ఇలా మూసి, నేను అంటున్నా కొబ్బరి నీళ్ళే పారాలి మూసిలో. మూసీలో కుత్బుల్లాపూర్ లాంటి నియోజకవర్గం నుంచి వచ్చే ఈ విషతుల్యాలు, ఈ విష రసాయనాలు పారద్దని మేము కూడా కోరుకుంటాము. చేయి పెడితే తిమతి మాని తోలిసిపోతుంది. ఇవాళ నల్లగొండ జిల్లా రైతాంగానికి ఎంత ఇబ్బంది ఉందో మేము కళలు చూస్తున్నాం. చెరువులన్నీ మొత్తం దుర్గంధంగా మారిపోయినాయి, చేపలు పట్టుకుంటున్న జీవన విధానం నాశనం అయిపోయింది. అక్కడ పంటలు పండిస్తే మొత్తం పచ్చగా ఉంటాయి ఆ బియ్యం. ఇవాళ దానికొన్న మూసి పక్క మీద నిలుపుకోవడానికి సంబంధం ఏందో ఇప్పటికి అర్థం కాలేదు. ఇవాళ పోతున్న మూసి పక్క పడుకోవడమా అంటే పడుకోవడానికి పోతున్నా ఇవాళ నేను. దానికి అదే బోడగుండుకు మోకాలు ముడిపెట్టినట్టుగా చెప్తా ఉన్నారు, మంచిది కాదు. హర్షవర్ధన్ గారు మీరు ఉన్నారు కాబట్టి చెప్తున్నారు, నేను ప్రజలు ఉంటున్నారు కాబట్టి చెప్తున్నారు. మాకేం స్వార్థం లేదు. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అట్లే కొట్లాడినాం, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కొట్లాడినాం. మీకు తెలుసు, ఇంకా మీకు విషయం తెలవాలి, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉండగా కూడా మీ మంత్రులు కూడా కొట్లాడినాం. మీకు ఆ విషయం తెలుసు అనుకుంటా, నాకు తెలుసు. నేను అన్నీ కూడా కొట్లాడినాం, ఇది మంచిది కాదు అని. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. 2015లో నేను ఆర్థిక మంత్రిని.
2015లో ఆర్థిక మంత్రి. ఇవాళ ఆర్థిక మంత్రిగా అన్ని డిపార్ట్మెంట్స్ సంబంధాలు ఉంటాయి, ఉద్యోగుల సమస్యలు అన్నీ ఉంటాయి. మున్సిపల్ కార్మికులు సమ్మెకు నోటీస్ ఇచ్చిండు, సమ్మెకు పోయిండు పాపం. ఎందుకంటే మా ముఖ్యమంత్రి వచ్చిండు, బంగారు తెలంగాణ వచ్చింది, మేము సమ్మె చేస్తే ఇట్లా ముఖ్యమంత్రి గారు ఆనాడు అన్న మాటల క్యాసెట్లు అన్నీ నాకు తెచ్చి వినిపించింది. ఇంకో ఇక్కడనే ట్యాంక్ బండ్ కింద వాళ్ళ యూనియన్ గెలిచినాడు ముఖ్యమంత్రి గారు పోయి వాళ్ళు ఉపన్యాసం ఇస్తే ఎంత గొప్పగా ఆ ఉపన్యాసం. గిట్ల ఉంటుందా? దిక్కుమాల ముఖ్యమంత్రులు, దిక్కుమాల పార్టీలు, దిక్కుమాల ప్రభుత్వాలు, నేను వస్తా చేతి అని చెప్తే వాళ్ళు నమ్మిండు, సమ్మె చేసిండు. సమ్మె చేస్తే 1700 మంది కార్మికుల్ని ఒకటే కలం పోటుతో తీసేసాడు. వాళ్ళంతా నా కొడుకు పనిచేస్తాడా ఊడ్చేకాడ, వాళ్ళు దళిత బిడ్డలు. ఒక అర లీటర్ తాగితే తప్ప ఆ మురికి దాంట్లో దిగలేడు, అలా దిగలేడు. 40 ఏళ్ళకే 100 ఏళ్ళు నిండిపోతాయి. గట్లాంటి కార్మికులు సమ్మె చేస్తే 1700 మంది తీసేసారు. ఆనాడు నేను ఆర్థిక మంత్రిని, నాకు కొంచెం గొల్లు నేర్చింది, నా కాటగా చేడిస్తే నేను వస్తున్నా పని చెప్పిన. పోయి ముఖ్యమంత్రి కలిస్తే నథింగ్ డూయింగ్, నా దగ్గర సమ్మె చేసే అధికారం ఇవ్వలేదు. అప్పుడు హుకుం జారీ చేసింది కదా, నా రాజ్యంలో ప్రశ్నించడానికి, నా రాజ్యంలో సమ్మె చేయడానికి ఆస్కారం లేదని చెప్పి హుకుం జారీ చేశాను. హుకుం జారీ చేస్తే మంచిది కాదు సార్, వాళ్ళు నోరు లేని వాళ్ళు, వాళ్ళంతా దళితులు, కొత్త రాష్ట్రంలో ఇట్లా ఎందుకు పెట్టుకుంటారు సార్ అంటే లో అని చెప్పి 1700 మంది తీసేసి, 1700 మంది తీసేసినాడు. ఇక్కడ లిబర్టీ దగ్గర ఒక హాల్లో వాళ్ళు ఏడ్చుకుంటూ మీటింగ్ పెడితే నేను మంత్రి హోదాలో ఉండి ఆ 1700 మంది దగ్గర కార్మికుల దగ్గర పోయినాను. నేను నిర్ణయించుకున్నప్పుడు నా మంత్రి పదవి కంటే కూడా ఈ 1700 మంది జీవితాలే ముఖ్యం అనుకుని పోయినాను. అందుకని అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు. అధికారం అనేది నా గౌరవాన్ని పెంచాలి, నాకు తృప్తిని ఇవ్వాలి, నాకు తృప్తిని ఇవ్వాలి. అన్నిటికీ మించి ఇవాళ 10 మంది హర్షించాలి, అరే పాపం మీ అధికారం వచ్చింది చేసి. అవి లేనినాడు ఈ పదవి ఉంటే ఏంది, అది పోతే ఏంది, అది గడ్డిపోతో సమానం. అందుకనే ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నామని ఇంపార్టెంట్ కాదు, ఎంతమంది ప్రజల చేత శబాష్ అనిపించుకుంటామని చాలా.